ఏమండి సారు, పకోడీ రెడీ. షర్ట్ వేసుకోలేదా? ఇంక యుద్ధం యుద్ధం యుద్ధం, అది చూస్తుంటే కడుపు నిండిపోతుంది నాకు. తినండి తినండి, వేడివేడిగా ఉన్నాయి. ఎలా ఉందో చెప్పాలి కదా మరి మాకు. చేయి కనిపించట్లేదు, మరి చూపించు. బాగున్నాయా? సూపర్. అయితే హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఏం చేస్తున్నారు అమ్మ అనుకుంటున్నారు కదా మీరు అందరూ. చూసారు కదా, పకోడీలు వేస్తున్నానండి. మా వారు ఈరోజు ఈవినింగ్ స్నాక్ అడిగారు అనమాట, దానికోసం పకోడీలు వేస్తున్నాను. ఎందుకు అడిగారు ఈరోజు ఏంటనేది ఈ వీడియోలోనే మీకు చెప్పడం జరుగుద్ది, శ్రద్ధగా వినండి. అలాగే ముందుగా పకోడీలు అంటే ఇష్టమైన వాళ్ళందరూ ఒక లైక్ చేసేసేయండి. షార్ట్ అప్లోడ్ చేసి లైక్ కొట్టండి అయ్యా, పకోడీ ఫ్రీగా పంపిస్తానంటేనే ఎవరో కొట్టలేదు. ఇప్పుడు కొడతారని నాకైతే నమ్మకం లేదు, కానీ అయినా సరే అడగడం మా ధర్మం కాబట్టి అడుగుతున్నాను. వీడియోకి అయితే ముందు లైక్ ఇవ్వండి, లేదంటే మర్యాదగా ఉండదు. ఓకేనా? ఇది కొత్త రకం డిమాండ్ అనుకుంటున్నారా? మరి లేకపోతే ఏంటండి, ఎంత అడిగినా లైకులు కొట్టరా ఏ వీడియోస్కి. సరే సర్లే, ఏం చేస్తాం, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయి ఏంటి అదనమాట. పకోడీలు అయితే వేసేస్తున్నాను, చూసేయండి. బయట వర్షం పడుతుందండి, చల్ల చల్లగా ఉంది వాతావరణం. ఇదివరకు అయితే నా చిన్నతనంలో అయితే పకోడీలు చాలా ఫేమస్గా ఉండేవండి. ఇప్పుడైతే పెద్దగా అందరూ తినట్లేదనే అనాలి. ఎందుకంటే శనగపిండి, గ్యాస్ట్రిక్, ఆయిల్ ఫుడ్ ఇవన్నీ అవేర్నెస్ వచ్చేసింది కదా. లేదంటే చిన్నప్పుడు మా మావయ్య ఒక ఆయన ఉండేవాడు. ఎప్పుడన్నా మావయ్య మా ఇంటికి రా అనేసి అమ్మ పిలుస్తుందంటే, పకోడీలు వండుతారా, కోడిని కొత్తారా, అలా అయితే వస్తాను అని ఎటకారం ఆడుతూ ఉండేవాడు అనమాట. కానీ ఇప్పుడు పకోడీలు పెడతారంటే పారిపోతున్నారు జనాలు. ఇప్పుడు వండేంత వరకు ఎవరు ఉంటున్నారులేండి. ఇదివరకైతే పప్పు నానబెట్టి గారెలు వండే వరకు కూడా ఉండిపోయేవాళ్ళు చుట్టాలు వస్తే. ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి కూల్ డ్రింక్ తెచ్చేంత వరకు కూడా నిలబడట్లేదు. అందుకే బాటిల్స్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని కూర్చోవాల్సి వస్తుంది ఇప్పుడు. అవునంటారా కాదంటారా? అమ్మాజమ్మ ఏది చెప్పినా కరెక్ట్గా చెప్తుంది కదా. కరెక్ట్గా చెప్పాను అనుకుంటే అది కూడా కామెంట్ చేయండి. అంతే కదండి. ఇదివరకు అంటే నా చిన్నప్పుడు అనమాట, ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళని చూసి అప్పుడు ఇళ్లల్లో ఉండేవి కదా పెసరపప్పు, బొబ్బరిపప్పు, మినపప్పు, అన్ని పప్పులు కొంచాలు కొంచాలు ఆరేసి కొంచాలు కొనుక్కొని ఇసురుకుని, అప్పుడు ఇంకా మిల్లులు ఉండేవి కాదు, ఇసురుకొని డబ్బాలో పోసుకుని ఉంచుకునేవారు. చుట్టాన్ని చూడగానే ముందు లోపలికి వెళ్ళి పప్పే నీళ్ళ పోసేది మా అమ్మ. పప్పు నీళ్ళ పోసేసారనుకోండి, తర్వాత వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నా సరే, అయ్యయ్యో పప్పు నీళ్ళ వేసేసాను, పప్పు నానబెట్టేసాను అంటే పాపం చచ్చినట్టు ఆ పప్పు నాని నాని నాండంగా ఉండేదాన్ని. దాన్ని కడిగి కడిగి రుబ్బి రుబ్బు రొట్టెలో రుబ్బి వాళ్ళ కోసం గారెలు వేసి పెడితే అవి తినేసి అప్పుడు వెళ్ళేవాళ్ళు చుట్టాలు. కానీ ఇప్పుడు అలా ఎవరు ఉంటున్నారు చెప్పండి. ఇప్పుడు నిజానికి వాట్సాప్లో వచ్చేసినాయి ఈసారి పెళ్లి కబుర్లు అవి కూడాని. ఫోన్లు చేసి చెప్పడాలు చాలా రోజుల నుంచి స్టార్ట్ అయిపోయినాయి. మ్యాక్సిమం వాట్సాప్లో కూడా పంపించేస్తున్నారు. మొన్నే ఒక వీడియోలో చూసాను అనమాట నేను, ఎందుకు కబురు చెప్పడానికి ఇంటి దాకా రావడం, వాట్సాప్లో పంపించేయచ్చు కదా అని ఆయన అంటే, వాట్సాప్లో పంపించేయచ్చు కానీ ఆశీర్వాదాలు కూడా వాట్సాప్లో పంపించేస్తారు కదా అని చెప్పేసి. అది నిజమే కదండి, మనం కబురు వాట్సాప్లో పంపిస్తే వాళ్ళు అక్షంతలు వాట్సాప్లో పంపించేస్తారు, ఇంకేముంటుంది పెళ్ళి. అలా అయిపోయినాయి, అంత కమర్షియల్ అయిపోయినాయి అనమాట రోజులు. ఏమంటారు? అమ్మాజమ్మ ఏది చెప్పినా రైట్ అంటారు కదా. సొంత డబ్బా, నా డబ్బా నేనే కొట్టుకుంటున్నాను కదా. ఒక ప్లేట్ అయితే ఆయనకి ఇచ్చేసాను, ఇవి ఇంకో ప్లేట్ అవుతాయి. ఇంకా కొంచెం పిండి ఉంది, ఇంకో ప్లేట్. ముగ్గురికి 3 ప్లేట్లు అనమాట. మా ఇంట్లో అయితే పెద్దగా పకోడీలు తినరు, గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ అంటారు. కానీ ఈరోజు ఎందుకో ఆకలి అవుతుంది అన్నారు. అంటే విషయం చెప్పనంటారా మిమ్మల్ని? మీకు పెళ్లి భోజనానికి వెళ్ళొచ్చారండి. పెళ్లి భోజనానికి వెళ్తే ఆయన సరిగ్గా తినరు అక్కడ, ఇంటికి వచ్చేసరికి ఆకలి అవుతుంది అంటారు. అది మొదటి నుంచి అలవాటే మా ఇంట్లో, అదనమాట విషయం. సీక్రెట్ చెప్పమంటారా? నాకు కూడా నోరు చచ్చిపోయిందండి వారం రోజుల నుంచి, ఏమి తినట్లేదు, పచ్చిం పచ్చిం అని చెప్పేసి. ఫ్రూట్స్ మాత్రం పెడుతున్నారు, కొబ్బరి నీళ్ళు ఇస్తున్నారు. ఇది కాదు పని అని చెప్పేసి పకోడీ చేయమంటారా అని నేనే అడిగాను, ఆకలి అవుతుందని. కానీ సరే చెయ్యి అన్నారనమాట. రెండు నేను కూడా తింటాను కదా, ఎక్కువ తిననులేండి, ఒకటో రెండో తింటాను అంతే. మరి ఏం చేస్తాం మరి, హెల్త్ బాగోనప్పుడు ఎక్కువ తినకూడదు కదా. మళ్ళీ మీరే అంటారు నోరుగా ఐదు అమ్మ అందుకే తగ్గట్లేదు అని చెప్పేసి. ఇదిగో అక్క మీ ప్లేట్ పకోడీ మీకోసమే తీసుకొస్తున్నాను, వేడి చల్లారిపోకుండా తినేసేయండి. అదండి విషయం. పకోడీలు అయితే అలా వేసుకుని ఇలా తినేసామన్నమాట. నెక్స్ట్ ఆ నైట్ ఈవినింగ్ అయితే ఇంకా మధ్యాహ్నం అయితే సాంబార్ చేశాను ఇలాగా బెండకాయ టమాటాలు వేసి. సాంబార్ అంటే మరీ అన్ని ముక్కలు ఎక్స్పెక్ట్ చేయకండి, అన్ని వేయను నేను. ఇలా పప్పుచారులాగా చేసుకుంటేనే నాకు ఇష్టం అనమాట. అది ఉంది కదా అని చెప్పేసి అది వేడి చేసుకొని ఇలాగ సాంబార్ ఇడ్లీలాగా నైట్ అయితే తినేసామన్నమాట. తలా 2 ఇడ్లీ. ఇదేనండి ఈరోజు వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. Bye bye. Nageswari వచ్చాక అమ్మ వాయిస్లో తేడా వచ్చిందని అనుకుంటున్నారా? ఎవరికైనా డౌట్ వచ్చిందా? నిజంగా నాకే అనిపిస్తుందండి. లేదంటే ఒక్కదాన్నే ఇంట్లో ఉండి లో అయిపోయేదాన్ని. ఈ పిల్ల నాతో ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారు? ఉంచేసుకోనా? ఉంటావా?
ఉంచేసుకోండి.
గట్టిగా మాట్లాడవే తల్లి. ఉంటావా?
ఉంచేసుకోండి.
సరే, thank you. విన్నారా? మీరే సాక్ష్యం. ఉంటానని చెప్పింది మీ అందరు సాక్షిగా.